భీముని గర్వభంగం పాఠంలోని విశేషాంశాలు. ఆంధ్ర మహాభారత పర్వాలు. సంస్కృత భారతంలోని నూరు పర్వాల మహాభారత ఇతిహాసం తెలుగులో పద్దెనిమిది పర్వాలుగా కవిత్రయం నన్నయ్య, తిక్కన, ఎర్రన చేతుల మీదుగా తెనిగించబడింది. ఆ పద్దెనిమిది పర్వాలను గుర్తుంచుకోవడానికి మన పెద్దలు ఆది పంచకం ఐదు, యుద్ధ షట్కం ఆరు, శాంతి సప్తకం ఏడు, ఐదు ప్లస్ ఆరు ప్లస్ ఏడు పద్దెనిమిది పర్వాలని విభజించారు. పర్వం అంటే చెరుకుగడ కణుపు అని అర్థం. ఆది పంచకం అంటే ఆది, సభ, అరణ్య, విరాట, ఉద్యోగ పర్వాలు. యుద్ధ షట్కం అంటే భీష్మ, ద్రోణ, కర్ణ, శల్య, సౌప్తిక, స్త్రీ పర్వాలు. శాంతి సప్తకము అంటే శాంతి, అనుశాసనిక, అశ్వమేధ, ఆశ్రమవాస, మౌసల, మహాప్రస్థాన, స్వర్గారోహణ పర్వాలు అని అర్థం. ఈ పద్దెనిమిది పర్వాలను మనము ఈ తెలుగు మహాభారత ఇతిహాసంలో గమనించవచ్చును. కుల పర్వతాలు. కుల పర్వతాలు అంటే గొప్పవైన పర్వతాలు. ఇవి ఏడు. మహేంద్ర, మలయ, సహ్య, శక్తిమతు, హిమవతు, వృక్షవతు, వింధ్య పర్వతాలు. ఇవన్నీ కూడా కుల పర్వతాలుగా చెప్పుకోబడ్డవి. ఇది ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం భీముని గర్వభంగం పాఠంలో ఇచ్చినటువంటి విశేష అంశము. శంఖం. భారతీయ సంస్కృతిలో శంఖానికి ప్రత్యేక స్థానం ఉంది. క్షీరసాగర మదన సమయంలో సముద్రం నుంచి వచ్చిన పద్నాలుగు రత్నాలలో శంఖం ఒకటి అని చెప్తారు. పూజా సమయాలలో శంఖధ్వని చేస్తారు. యుద్ధారంభంలో శంఖం పూరిస్తారు. అలాగే విజయ సూచకంగా శంఖం పూరిస్తారు. పూర్వం ఒక్కో వీరుడికి ఒక్కో ప్రత్యేకమైన శంఖం ఉండేది. ఆ శంఖధ్వనిని బట్టి దూరాన ఉన్నవారు కూడా ఫలానా వారని గుర్తించేవారు. భారతంలోని ప్రసిద్ధ వ్యక్తుల శంఖాలు: కృష్ణుడు పాంచజన్యము, అర్జునుడు దేవదత్తము, భీముడు పౌండ్రము, ధర్మరాజు అనంత విజయము, నకులుడు సుఘోషం, సహదేవుడు మణిపుష్పకం, భీష్ముడు శశాంకం. శ్రీ మహావిష్ణువు వర్ణాలు. స్థితికారకుడైన శ్రీహరి కృతయుగంలో తెల్లగాను, త్రేతాయుగంలో ఎర్రగాను, ద్వాపర యుగంలో నీలవర్ణంలోను, కలియుగంలో పసుపు పచ్చగాను శోభిస్తూ ధర్మరక్షణ చేస్తాడని నన్నయ్య భట్టు వర్ణించాడు. ఇవి నరసింహ, రామ, కృష్ణ, కల్కి అవతారములకు వర్తించవు. వైకుంఠంలో ఉండే శ్రీ మహావిష్ణువుకు వర్తించేవిగా భావన చెయ్యాలి.
సిద్ధ గంధర్వ దేవతలు. సిద్ధులు, అష్టసిద్ధులు అంటే ఎనిమిది రకాల సిద్ధులు అంటే శక్తులు. యోగాశాస్త్రం ప్రకారము అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశత్వం, వసత్వం అనేవి ఎనిమిది రకాల సిద్ధులు. వీటికే అణిమాద్రిష్ట సిద్ధులు అని వ్యవహారం. ఇవి సాధించిన వారు సిద్ధులు. ఇక గంధర్వులు తీసుకున్నట్లయితే వీరు సప్త గణాలలో ఒక వర్గం. సంగీత విద్వాంసులు, నృత్యకారులు, రూపలావణ్యాలకు ప్రసిద్ధులు. ఇక దేవతలు తీసుకున్నట్లయితే దేవతలంటే దైవత్వం కలిగి స్వర్గంలో నివసించేవారు. వీరికి అధిపతి ఇంద్రుడు. ఇక తరువాత మేరు పర్వతం. మేరు పర్వతం పురాణాలలో తరచూ ప్రస్తావించబడే పర్వతం, చాలా ఎత్తైనది. మేరు పర్వతం మలయ, గంధమాదన పర్వతాల మధ్య ఉంటుందని, కైలాసానికి దక్షిణ భాగంలో ఉంటుందని అంటారు. ఇది బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉంటుందని పురాణ కథనం. దేవతలకు ప్రియమైన పర్వతంగా భావిస్తారు. ఈ మేరు పర్వతం అంటే దేవతలకు ఎంతో ఇష్టము. ఇవన్నీ కూడా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం మొదటి పాఠంలో ఉన్నటువంటి విశేష అంశాలు. అదనపు సమాచారము. నిత్య జీవితంలో సంభాషణలో భాగంగా అనేక సామెతలను, జాతీయాలను మనం ఉపయోగిస్తూ ఉంటాము. తెలుగు భాషకు సౌందర్యాన్ని పెంపొందించే అటువంటి జాతీయాలను కొన్నింటిని తెలుసుకుందాం. డాక్టర్ బూదరాజు రామకృష్ణ గారు రచించిన తెలుగు జాతీయాలు అనే గ్రంథం నుంచి సేకరించడం జరిగింది. జాతీయాలు. అతిరథ మహారథులు. ఈ మాట మహాభారత కాలం నాటిది. ఒక్క విలుకాడితో కూడా సమంగా పోరాడలేని వాణ్ణి అర్ధరథుడని అనేవాళ్ళు. ఒక్క రథికుడితో సమంగా పోరాడగలవాణ్ణి సమరథుడు అనేవారు. ఒక లెక్క ప్రకారము పదకొండు వేల మంది విలుకాండ్రతో పోరాడగలవాడు మహారథుడు. తనను తాను సంరక్షించుకుంటూ తన సారథిని, గుర్రాలను కాపాడుకుంటూ పోరాడగల యోధుడు మహారథుడు. ఇతడికన్నా సమర్థుడు, అనేకులైన వీరులతో పోరాడగల యోధుడు అతిరథుడు. ఏ రంగంలో అయినా సమర్థులైనటువంటి వ్యక్తులను అతిరథ మహారథులు అని సంబోధిస్తారు. ఈ రథాల సంగతి పాతకాలపు యుద్ధానికి సంబంధించినదే అయినా ఈనాటి వ్యవహారంలో యుద్ధ రంగంతో సంబంధం లేని ఇతర రంగాలలో కూడా సమర్థులను, శక్తివంతులను చెప్పడానికి ఈ జాతీయాన్ని ప్రయోగించడం అలవాటు అయ్యింది. అంటే సమర్థులైనటువంటి వారిని, శక్తివంతుల్ని అతిరథ మహారథులు అని పిలుస్తారు. ఉదాహరణకి భారత స్వాతంత్ర అమృతోత్సవాల సందర్భంగా అతిరథ మహారథులైన వారిని భారత ప్రభుత్వం సత్కరించింది అని చెప్పుకోవచ్చును.